కనబడుతుంది. అసలు ముద్దాయి రేవంత్ రెడ్డి ఫార్ములా ఈ రేస్ కేసులో పేరు చేర్చాలి. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆర్ఎస్పీ ఫిర్యాదు. పౌరుడిగా పన్నులు కడుతున్నా అందుకే ఫిర్యాదు చేస్తానన్న RS Praveen Kumar. ఏంది పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూస్తారు. ఫార్ములా ఈ రేస్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. దీంట్లో 55 కోట్లు అంటే 54.88 కోట్లు అనుకుంటా బహుశా ఎగ్జాక్ట్ రౌండ్ ఫిగర్ అయితే సుమారుగా 55 కోట్లకు సంబంధించి ఫ్రాడింగ్ జరిగింది అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఆరోపణలు చేయడంతో పాటు ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో పాటు ఏసీబీకి సంబంధించి దాంతో పాటు ఈడీ కూడా రంగంలోకి దిగిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. దీని పూర్వాపరాలు చర్చించి విచారణకు 2 సార్లు అటెండ్ అయ్యి కేటీఆర్ కు సంబంధించి విచారణకు కూడా హాజరైన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఏంది అంటే ఈ ఫార్ములా ఈ రేస్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీన్ని రద్దు చేయడం వల్ల ఇక్కడ పన్ను విషయంలో పూర్తి స్థాయిలో కూడా నష్టపోతున్నా, పౌరుడిగా పన్ను కడుతున్నా, అందుకే ఫిర్యాదు చేస్తాను. ఇక్కడ పన్ను కడుతున్నాం కాబట్టి ఇక్కడ పూర్తిగా కూడా నష్టపోతున్నామనే ఎపిసోడ్ కూడా మీ అందరికీ కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో నష్టపోవడం వల్ల ఎటు చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఫార్ములా ఈ రేస్ అనేది నిర్వహిస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని మీడియా సంస్థలు కూడా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ రాజధాని వైపు చూసేది ఒకటి. దాంతోపాటు ఇతర ఏదైనా పరిశ్రమలు మొగ్గు చూపడానికి పెట్టుబడులు పెట్టడానికి ఆస్కారం ఉండేది. దీన్ని రద్దు చేయడం వల్ల తెలంగాణ ప్రాంతానికి నష్టం జరిగింది, తెలంగాణ ప్రాంత బిడ్డలకు నష్టం జరిగింది అనేది ఆర్ఎస్పీ గారి వాదన. సో దీన్ని రద్దు చేసినందుకు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఫిర్యాదు చేసి వారి మీద కేసులు పెట్టాలి అనేది ఆర్ఎస్పీ వాదన. సో పూర్తి స్థాయిలో ఈ వాదన ఏంటి అంటే ఇక్కడ కేసులను ఖచ్చితంగా కూడా నమోదు చేయాలి. ఇది పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఫార్ములా ఈ రేస్ అనేది నిర్వహిస్తే మనకు అనేక రకాలుగా పెట్టుబడుల రూపంలో రాష్ట్రానికి లాభం జరిగేది, నష్టం జరిగింది అనేది వారి వాదన. కాబట్టి వారు నిన్న ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా మన ఒకసారి చూడండి. చరిత్ర సృష్టించిన తెలంగాణ బిడ్డ అండర్-19 T20 ప్రపంచ కప్ లో సెంచరీ, తొలి మహిళగా ఆ క్రికెటర్ గా రికార్డుకి ఎక్కిన త్రిష. అండర్-19 మహిళల T20 ప్రపంచ కప్ లో స్కాట్లాండ్ తో జరిగిన సూపర్ 6 మ్యాచ్ లో భారత్ ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్ లో తెలుగు అమ్మాయి గొంగిడి త్రిష సెంచరీ చేసి రికార్డు సృష్టించింది. ఐసీసీ ఉమెన్స్ అండర్-19 T20 ప్రపంచ కప్ లో సెంచరీ నమోదు చేసిన తొలి క్రికెటర్ గా చరిత్రకెక్కింది. ఈ మ్యాచ్ లో మొత్తంగా 59 బంతులలో 110 రన్స్ తో not out గా నిలిచింది. అందులో 4 సిక్స్లు 13 ఫోర్లు ఉన్నాయి. 19 ఏళ్ల త్రిష తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలంలో జన్మించింది. రైట్ హ్యాండ్ బ్యాటింగ్ తో పాటు right arm leg break bowling కూడా వేసే త్రిష దేశవాళీ క్రికెటర్లో హైదరాబాద్ కు ప్రాతినిధ్యం వహించింది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వాలు, ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన యువత ఉన్నది. అది క్రికెట్లో కావచ్చు, వాలీబాల్లో కావచ్చు, టెన్నిస్లో కావచ్చు, లేదా అన్ని క్రీడా రంగాలలో కూడా అద్భుతమైన ప్రతిభ కనబరిచే విద్యార్థులు, యువతి యువకులు ఉన్నారు. వాళ్ళని పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తే ఇగో ఇలా మెరిసిపోతారు. ఇప్పుడు తన కష్ట నష్టాలను ఎవరు పట్టించుకోడు. తను ఎంత కష్టపడి ఎంత స్ట్రగుల్ అయ్యి ఎంత దూరం వెళ్ళింది. ఈ రోజు తను సెంచరీకి వచ్చింది కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలుసు, అందులో మన తెలంగాణ బిడ్డ, మన ఖమ్మం బిడ్డ, లేకపోతే మన భద్రాచలం బిడ్డ అని చెప్పుకుంటారు. తన నష్టాలకు సంబంధించి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకి అనేక రకాలుగా సపోర్ట్ చేస్తే ఇంకొక రకంగా మారిపోతుంది. ఇది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఈ ప్రోత్సాహం లేకపోతే ఏంది అంటే ప్రభుత్వానికి సంబంధించి.